ఇక్కడ ఇక్కడ దీని తీయ బాబు నితీష్, కూర్చోండి. ఇక్కడ మా సారు కూర్చోనుకున్నది చూడండి, మేము కూడా కూర్చొని ఇక్కడ యోగా చేసింది చూడండి. దీన్ని ఏమంటారు? ఈ గుడ్డను ఏమంటారు?
బ్యానర్.
బ్యానర్ గుడ్డ అంటారు. ఈ క్లాత్ ఎప్పటిదంటే మీరే చూసి చెప్పండి. పదకొండు పన్నెండు పదమూడు అంటే పదకొండవ తారీఖు పన్నెండవ నెల పదమూడు వేల పదమూడు డిసెంబర్ పదకొండు మన డాక్టర్ పూజిత జరిగిన రోజు. అప్పుడు వాడిన బ్యానరు అంటే ఇప్పటికి ఎన్నేళ్ళు అయింది? పన్నెండేళ్ళు. ఏమాత్రం చెడిందా? మరి ఫ్లెక్సీలు ఉన్నాయి కడుతున్నారు, ఇవాళ ఫ్లెక్సీలను కడుతున్నారు రంగురంగులుగా వచ్చేట్టుగా. మరి అవి నేనే ఈ మధ్య పెట్టినా సరదాగా చూద్దామని. అలా అలా చింకి కుషించిపోయి కుషించిపోయి మూడు నాలుగు నెలల్లోనే బాగా దెబ్బతినిపోయింది. ఆ దెబ్బతిన్నంతా వాతావరణం కలిసి వాతావరణం పాడవుతుంది. ఇది బయట కట్టేసినా లోన్ ఉంచుకున్నా మనకేం కాదు, వాతావరణానికి ఏం కాదు, భూమికి ఏం కాదు. అలా గుడ్డ బ్యానర్ని మనం గత ఇరవై ఏళ్ళగా ముప్పై ఏళ్ళగా ఈ స్కూల్ పెట్టినప్పటి నుంచి అదే చేస్తూ ఉన్నాం. మనం ప్రకృతి ప్రేమికులం అవ్వాలంటే ఇలాంటి వాటిని మనం ఉంచుకోవాలి. ఇవాళ యోగాకి మరి మ్యాట్ లేదని దిగులు పడలా, ఆడిపోతే అవి ఉన్నాయి, సార్కి ఇచ్చినాము, అట్లా నేను తీసుకుని చేశాను. ఇది ఈ సందర్భంగా మీకు చిన్న విషయం మీకు తెలియజేస్తున్నాను. ఓకేనా? Thank you.